నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. మనతో పాటు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు KS ప్రసాద్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, కాకాని గోవర్ధన్ ఏం సార్ ఇష్యూ ఏంటి సార్ అసలు?
అంటే వాళ్ళు చిన్నప్పుడు కరెంట్ పాస్ ఆడారండి తెలుగుదేశం వాళ్ళు బాగా. ఒక నిన్న వంశీకి బెయిల్ వస్తుంది, ఆంజనేయులు గారికి బెయిల్ వస్తుంది అని కానీ రెడీగా ఇంకో సెకండ్ పాకెట్ని రెడీ చేసి 100 రోజులు 150 రోజుల కార్యక్రమానికి తెరలేపారు. కాకాని గోవర్ధన్ రెడ్డిది అసలు కామెడీకి పరాకాష్ట అరెస్ట్. ఇక్కడ మన సోమిరెడ్డికి కడుపుమంట ఉంది ఆయన మీద, ఎవరెవరిని అరెస్ట్ చేసేయాలని దాని ఆతృతలో అరెస్ట్ చేసిన ఉదంతం. ఎందుకంటే అక్కడ క్వాడ్జ్ ఏదైతే జరిగిందో 63 టన్నులు ఎంత చెప్పారు చెప్పి 700 కోట్లు 800 కోట్లు లెక్క చెప్పారు చెన్నై వేదిక. కానీ అసలు ఈడ్చి కొడితే క్వాడ్జ్ రేట్ అక్కడ 20 లక్షలు కూడా లేదు. ఏదో అందులో ఇంకా కామెడీ పరాకాష్ట ఏంటంటే A1 A2లకి బెయిల్ వచ్చింది, ఇంకో అతనికైతే యాంటిసిపేటరీ బెయిల్లో ఉన్నాడు అతను, ఇతను A7 గానే ఎంతో ఉన్నాడు. ఇతనికి బెయిల్ రాకుండా చేయడానికి చేస్తున్న ఒక దాష్టికం. దానికి ఏం చేశారంటే SC ST atrocity case పెట్టారు. అది కూడా ఇంకా కామెడీ ఏంటంటే ఈ గనుల శాఖ ఒక క్లియర్ కట్ రిపోర్ట్ ఇచ్చింది. దాంట్లో అక్కడ వీళ్ళు ఏదైతే బ్లేమ్ చేస్తున్నారో రుస్తుం అన్న దాని మీద ఏదో ట్రాన్సాక్షన్ జరిగాయి, అక్కడ ఆ ల్యాండ్లో మైనింగ్ జరగలే. వీళ్ళు చెప్తున్న క్వార్ట్జ్ అక్కడ అంత రేట్ లేదు. హైలైట్ ఏంటంటే ఆ మైనింగ్ డిపార్ట్మెంట్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఏ ల్యాండ్ అయితే క్లెయిమ్ చేస్తున్నారో అక్కడ మైనింగే జరగనప్పుడు ఏ ప్రాతిపదిక కేసు కట్టారు? క్రెడెన్షియల్స్ కోర్టులో కనుక ప్రొడ్యూస్ చేస్తే A1 A2లకి ఏమి కాకుండా బెయిల్ వచ్చిన వాళ్ళు, యాంటిసిపేటరీ బెయిల్ ఉన్న వాళ్ళకి A7 వాడికి బెయిల్ ఎందుకు రాదు? అందుకని దాన్ని తెకమక చేయడానికి అట్రాసిటీ కేసు పెట్టారు. సో దీని ఎన్నాళ్ళు మహా అయితే 100 రోజులు 150 రోజులు. నందిగం సురేష్ది ఇప్పుడు వంశీది ఇలా అందరం చూసాం కదా, ఇది నడుస్తుంటుంది అంతే.
ఓకే,
దాంట్లో అవుట్కమ్ ఏమైనా డెరైవ్ అవుతారు. న్యాయస్థానాలు మా మీద ప్యానెల్ చెల్లుతున్నాయి. అసలు సర్టన్ ఎస్టాబ్లిష్మెంట్స్ అయిన తర్వాత దాన్ని బేస్ చేసుకుని కేసు కడతారు. ఫ్రాడ్ జరిగిందనో ఏదైనా. ఆల్రెడీ లిక్కర్ స్కామ్ చూస్తున్నాం, ఆల్రెడీ ఇది కూడా చూస్తున్నాం. ఇందులో ఏమైనా అవుట్కమ్ డెరైవ్ అయ్యి ఇంత revenue loss to the respect to state మైనింగ్కి వచ్చింది అనేది ఎస్టాబ్లిష్ చేస్తే కేసు కట్టొచ్చు. అన్ని వీళ్ళకి అక్రమే. మరి మైనింగ్ చేసినోడు ఎవడన్నా క్వార్ట్జ్ దేవో ఎక్స్పోర్ట్ చేయకుండా ఎవడన్నా ఇంట్లో కూర్చుని కుప్పలెట్టుకోవడానికి కూర్చుంటాడు ఎవడన్నా? మైనింగ్ ఎక్కడ జరిగిందో మీ కేసు పెట్టు, దాంట్లో ఏమైనా ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ జరిగాయా, GST violations జరిగాయా, ఇట్లన్నీ చెప్తే ఎవరికైనా అర్థమవుతుంది. అవి ఏవి కాకుండా గుడ్డొచ్చి వెళ్ళే పని ఎద్దిందంటే దూడగట్టి అంతే. వాడికి వేస్తే వీడికి బయటకు వచ్చేస్తున్నాడు, ఇంకొకటి రెడీ చేసి లోపటేసి వైఎస్ఆర్సీపీ వాడు. ఇదే కాన్సెప్ట్ నడుస్తుంది.
ఓకే,
అంతే. దానికి ఇంకా ఏమైనా సొల్యూషను, ప్రాబ్లం ఎక్స్పాన్షన్స్ ఇలాంటివి ఏమి ఉండవు. వాళ్ళు అనుకుంది అరెస్ట్ చేయాలి. ఎవరు ఒక రెడ్ బుక్లో రాసేసుకున్నారు కొంతమంది పేర్లు గబగబ అని, వాళ్ళ ప్రకారం దొరికినోడు దొరికినట్టు అరెస్ట్ చేయాలి. సంవత్సరం పాలన ఏం చేశారు బాబు అంటే అది మాత్రం మాట్లాడరు. సంవత్సరం పాలన సెట్టుకు వదిలేసి పాలనంతా అరెస్టులు, దాని ఆవశ్యకత. కోర్టు భయంకరంగా ఇది కట్టు పేస్ట్ కేసే కదా ఇది, పైపచ్చి దీని ఆర్గ్యుమెంట్స్తో దీని క్రెడెన్షియల్స్ ఏవి, కేసు కట్టే ముందు ఏం చేయాలో తెలియదు. నేను సిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఏమైందో తెలుసు కదా. న్యాయస్థానం మేము ఏం చేస్తుంది, కండిషన్ బెయిల్ ఇస్తుంది. ఉదాహరణకి ఏం చెప్తుంది దాంట్లో, మీరు జర్నలిస్టే కదా, ఈ కేసుకి సంబంధించిన వ్యక్తుల్ని ప్రభావితం చేయకూడదు ఇలాంటివన్నీ చెప్తే ఆర్గ్యుమెంట్ చెప్పాడు చెప్పేస్తాడు. ఏమని, బయటకు వస్తే ప్రభావితం చేస్తారండి, మా పనులు నువ్వు చేయబాకు, నీ పని నువ్వు చేయని చెప్పింది కోర్టు.
వంశీది అంతే. హెల్త్ హజార్డస్ ఉన్నప్పుడు హెల్త్ కేసులో ఏదైనా ట్రీట్మెంట్ ఇప్పించుకున్నా కోర్టులు జైళ్ళు తిప్పుతూ పీటీ వారెంట్లు అంటే ఏ కేసు అయితే బెటర్ అది ఎవరి టర్ము? తెలుగుదేశం ఆయన. తెలుగుదేశం ఆయనలో ఇళ్ల పట్టాల మీద అవకతవకలు అంటే అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇది కామెడీగా లేదు, ఇది తీసుకొచ్చి వాళ్ళు నెత్తికి పెట్టారు ఆ కేసు. ఓ పీటీ వారెంట్లు ఇచ్చి తిప్పుతున్నారు. చూసింది కోర్టు. మొన్న వచ్చాడు, ఇవాళ వచ్చాడు, రేపు వచ్చాడు, ఇదే పంచాయతీ నడుస్తుంటే ఇంత గడ్డెట్టి బెయిల్ ఇచ్చింది రాత్రి.
వంశీ ఏం సార్ మొత్తం అట్లా అయిపోయాడు?
ఎలా అయిపోతారు? నువ్వు రంగేయడం అనేది ఎలాగుంటాడు ఎవడన్నా? నాగార్జున చిరంజీవి వీళ్ళందరూ రంగులేను విగ్గులు తీసి బయట రమ్మను, వృద్ధ జంబుకల్లో ఉంటారు వాళ్ళు.
మరీ
బాలకృష్ణ గారిని విగ్గు తీసిను గడ్డంకి రంగు వేయకుండా రమ్మను. ఊరికే వాళ్ళు రంగులు వేసుకుని తిరుగుతుంటారు సినిమా వాళ్ళు.
సినిమా
వాళ్ళని పట్టుకునే వాళ్ళని వీళ్ళని కంపేర్ చేస్తే
అఖండలాగా ఉంటాడు బాలకృష్ణ విగ్గు లేకపోతే.
మరి
వంశీ మరీ ఘోరంగా అయిపోయింది కదా సార్.
సార్ మీరు ఇంట్లో గోపెట్టల ఏసీల్లో ఉండి జీడిపప్పులు బాదమాలు తిని జైల్లో కింద పడుకుని అది ఎట్టిన పప్పు సాంబార్ అన్నం తిని బతికి బట్టకట్టి పరివర్తన చెంది వస్తే ఎలాగుంటారు? అలాగే ఉంటారు. పైగా ఆ వీడియోలన్నీ మా దరిద్రానికి ఎలా చేస్తారంటే వంశీ చూడండి, మీరు కారు దిగండి ఎక్కడి నుంచైనా వచ్చి ఎలా తీస్తారు? అమ్మ అనుకుని తీస్తారు, కానీ ఇలా ఇలా పీటీ ఓస్లా పరిగెట్టుకుంటూ వస్తారు ఎటు ఎవడన్నా. అయితే మహేష్ బాబులో స్టిల్ ఇచ్చుకుని కారు దిగ్గా నేను అలాగే పరిగెట్టుకుని వస్తాను అన్నాడు వస్తాడా? అవి తీసి ఇంకేటి కొద్దిగా అయిపోయి చచ్చిపోయాడు అంటే క్షయవేత్తలో దగ్గు తగ్గి వస్తున్నాడు ఒక పక్కన, దాని గురించి మారకుండా అలాగే అయిపోయాడు. దెప్పగడ్డి ఇంకోటి నుంచి రంగు వేయకుండా ఉంటే ఎలాగుంటాడు? ఇప్పుడు ఈ గడ్డంకి నేను రోజు రంగు వేసుకొస్తానండి, సడన్గా నేను రంగు వేయడం మానేసి
మీరు రంగు అయిపోయినా బాగున్నారు కదా సార్.
ఈ దిక్కుమాల కాంప్లిమెంట్లు ఎక్కర్లేదు, అసలు విషయం పక్కదారి పట్టించకండి. విషయం ఏంటంటే ఇంట్లో గోపెట్టల్లో ఉన్నాడు, 10 మందిలో దారకానీలు తిరుక్కున్నాడికి బాగానే ఉంటాడు. అప్పుడు జరుగుబాటు అంటారు.
హెల్త్ ఇష్యూ కూడా ఉంది కదా సార్.
ఉండకుండా ఎక్కడ ఉంటాయి? ఇది చిన్న గోపెట్లు ఇట్లా లేవనా?
అరెస్ట్ చేసినందుకే వచ్చిందా సార్ హెల్త్ ఇష్యూ లేకపోతే?
నేను అంటుంది అదే సార్, ఇంట్లో ప్రాపర్ మెడికేషన్, గంట నేను పడుకోవాలి, ఉంటుంది.
అన్నిటికంటే మెంటల్ టెన్షనా సార్?
అక్కడ ఎలా ఉంటుంది? ఎవడో ఉండడు, మాట్లాడడానికి ఉండదు ఇంట్లో.
కొన్ని వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. అంటే గతంలో ఒక జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకి లోకేష్ మీ పైన ఫైర్ అవుతుందంటే లోకేష్కి ఫైర్ లేదు కదా అన్నాడు. లోకేష్కి అసలు ఫైరే లేదు అన్నాడు.
అవన్నీ మనకెందుకు సార్, ఎవడు ఫైర్ లేదు మనం
అంటే అది ఇప్పుడు ఫైర్ కనబడదు అని చెప్పి ట్రోల్
కాదు. ఇప్పుడు ఆ ఫైర్లన్నీ చెక్ చేయడానికి మనం ఏమైనా డాక్టరా? మీరు ఏమైనా డాక్టర్ అయితే చెక్ చేశారండి.
కాదు సార్, అది ట్రోల్ అవుతుంది సార్. ఇప్పుడు ఫైర్ అన్నావు కదా, ఇప్పుడు ఏమైంది ఫైర్ అంటారు.
ఫైర్ అంటే ఏడ్ చేయాలి? ఇప్పుడు వెళ్ళి పోలీసు వాళ్ళతో సినిమాల్లో దెవలాడినట్టు ఖైదీ సినిమాలో చిరంజీవిలాగా అందరినీ తనేసి బయటకు వచ్చాడు అనుకుంటున్నారా? అవన్నీ సినిమాలు సార్, అక్కడే చూసి ఆగిపోండి. చట్టం దాని పని అయితే చేస్తూ ఉంటుంది. వ్యక్తులు గౌరవ పోలీస్ స్టేషన్లు, గౌరవ న్యాయస్థానాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక నియమావళి ఉంటుంది. ఇలా దార్కాని ఇలా నాలుగు గుండీలు ఇప్పి ఇలా కాలు రగరేసి కొడాలని రేపు పొద్దున అరెస్ట్ చేసిన తర్వాత కోర్టుకు అలా వెళ్ళమని చూద్దాం. ఇప్పుడు గుండీలు లేకుండా ఉంటాడు ఆయన, వెళ్ళమనండి అవుతుందా?
అవును.
నేను లా చదివినోడిగా చెప్తున్నా.
కొడాలని పరిస్థితి ఏంటి సార్?
ఏమో గుర్రం ఎగరవచ్చు, వాళ్ళైతే వదలరు రెడ్ బుక్ ప్రకారం,
ఎవరు? టీడీపీ రెడ్ బుక్ ప్రకారం.
అదైతే వాస్తవం.
సేమ్ వైసీపీ గత హయాం, గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన ఇవన్నీ టీడీపీ హయాంలో ఇప్పుడు జరుగుతున్నాయి అంటారా?
నేను కొన్ని చెప్పమంటే చెప్తాను.
చెప్పండి సార్.
ఇప్పుడు తెలంగాణలో మినిస్టర్ల దగ్గరికి రాకుండా కేవలం డాక్టర్స్ని అరెస్ట్ చేశారు ఈఎస్ఐ స్కామ్లో. ఎవరు బండా దత్తాత్రేయ అప్పుడు మినిస్టర్ ఎలగబెట్టేవాడు. తర్వాత స్కామ్ అయిందని చక్కగా ఆయన్ని పదవి ఇచ్చేసి గవర్నర్ ఇచ్చేశారు.
కిషన్ రెడ్డికి మార్గం సుగమం చేస్తూ. తదనంతర పరిణామాల్లో ఈఎస్ఏ స్కామ్ జరిగింది నేషనల్ వైడ్గా. దాని పర్యవసానాల్లో ఆంధ్రప్రదేశ్లో సేమ్ సప్లయర్ ఎవరైతే ఉన్నారో అదే సప్లయర్ని యాక్సెప్ట్ చేశారు అచ్చెన్నాయుడు గారు కార్మిక శాఖ మంత్రిగా. ఇక్కడ ఈఎస్ఏలో హాస్పిటల్లో ఉన్న డాక్టర్ని స్టాఫ్ని అందరినీ ఎత్తేసారు. ఆంధ్రప్రదేశ్లో పరిణామం ఏంటంటే మినిస్టర్, ఎక్స్ మినిస్టర్ని అరెస్ట్ చేశారు. ఇది నెక్స్ట్ కొల్లు రవీంద్ర కేసులో ఇవాళకి కూడా ఆయన లిక్కర్ స్కామ్లో A2 arrest. మీకు నేపథ్యాలు చెప్తున్నాను.
ఓకే.
అలా మీరు ఎవరినైనా చూసి ఇవాళ మీరు ఈ సంబంధిత కేసుల్లో నేను క్వాడ్జ్ విషయంలో చెప్పాను, ఆ రోజు లిక్కర్ స్కామ్లో ఎందుకు చెప్పలేపారు? ఎక్స్చెక్కర్కి 6,500 కోట్లు లాస్, నేను లాస్ట్ డిబేట్లో కూడా చెప్పాను.
అవునవును.
ఏది రెవెన్యూ లాసెస్ ఉన్నప్పుడు ఏం చేస్తారు? నెక్స్ట్ గవర్నమెంట్ ఊరుకుంటుందా? ఏదైనా ఆయిల్ ఇది తిజోరీలు డబ్బులు అంటారు, పాస్ సినిమాలో నాగభూషణాలు డబ్బులు పట్టుకుని వెళ్ళిపోతామంటే ఊరుకుంటారా? సో దేనికి అవి ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి. ఉన్నప్పుడు ప్రతిదాన్ని దాన్ని ఏకతాటి మీద తీసుకొచ్చి ఒకే గేట కడితే అవ్వదు.
ఓకే. సో మొత్తానికైతే రాజకీయ కక్ష పూరితాలు నడుస్తున్నాయి.
కక్షపూరితం ఉంటున్నాయి. ఎందుకంటే దాని క్రెడెన్షియల్స్ వెనక్కి వెళ్ళి ముందుకెళ్తే ఇప్పుడు లెక్కర్ స్కామ్ అన్నారు, CCL report ఒక పక్కన ఉంది, కాగ్ రిపోర్ట్లు ఉన్నాయి. వీటిని బేస్ చేసుకుని మాడితే ఎవడన్నా మాడతాం. నెక్స్ట్ వీళ్ళకి అనుగుణంగా ఏది పడితే అది మలుచుకుని వెళ్తే కాకాని గోవర్ధన్ రెడ్డిది నేను చెప్తున్నాను కదా, గనుల శాఖ ఇచ్చిన రిపోర్ట్లు ఉన్నాయి, అవన్నీ ఎస్టాబ్లిష్ చేయండి. వీళ్ళు end of the day case కట్టి గౌరవ న్యాయస్థానానికి వెళ్ళినప్పుడు అవతల గడ్డి తినుకుని కూర్చోడు కదా, ఆర్గ్యుమెంట్ ఇస్తాడు. సార్ యాజ్ పర్ this గనుల శాఖ మైనింగ్ ఎక్కడ జరగలే, ఇక్కడ జరిగింది, మరి ఈయన ఎందుకు అరెస్ట్ చేశారని అడగదు న్యాయస్థానం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.